బియ్యం గోదాంపై విజిలెన్స్ అధికారులు దాడులు చేశారు. గోదాంలో బియ్యం నిల్వలు, దస్త్రాలు తనిఖీ చేసిన సంఘటన నెల్లూరు జిల్లా రాపూర్లో జరిగింది. రాపూర్లో ఉన్న బియ్యం గోదాంలో అక్రమాలు జరుగుతున్నట్లు అధికారులకు సమాచారం రావడంతో అధికారులు రహస్య తనిఖీలు నిర్వహించారు. 1వ తేదీ నుంచి ప్రజలకు రేషన్ బియ్యం పంపిణీ చేయాల్సి ఉండగా ఇంతవరకు డీలర్లకు బియ్యం తరలించలేదనే సమాచారంతో తనిఖీలు చేపట్టారు. గోదాం నుంచి తమకు తూకాలలో తేడాలు వస్తున్నాయని రేషన్ డీలర్లు గగ్గోలు పెడుతున్నారు. అందులో భాగంగానే తేడాలు గుర్తించేందుకు రహస్య తనిఖీలు చేపట్టినట్టు తెలుస్తోంది. బియ్యం గోదాంపై విజిలెన్స్ అధికారులు దాడులు చేశారు. గోదాంలో బియ్యం నిల్వలు, దస్త్రాలు తనిఖీ చేసిన సంఘటన నెల్లూరు జిల్లా రాపూర్లో జరిగింది. రాపూర్లో ఉన్న బియ్యం గోదాంలో అక్రమాలు జరుగుతున్నట్లు అధికారులకు సమాచారం రావడంతో అధికారులు రహస్య తనిఖీలు నిర్వహించారు. 1వ తేదీ నుంచి ప్రజలకు రేషన్ బియ్యం పంపిణీ చేయాల్సి ఉండగా ఇంతవరకు డీలర్లకు బియ్యం తరలించలేదనే సమాచారంతో తనిఖీలు చేపట్టారు. గోదాం నుంచి తమకు తూకాలలో తేడాలు వస్తున్నాయని రేషన్ డీలర్లు గగ్గోలు పెడుతున్నారు. అందులో భాగంగానే తేడాలు గుర్తించేందుకు రహస్య తనిఖీలు చేపట్టినట్టు తెలుస్తోంది.